SIMHA RASI వారికి డిసెంబర్ ఇరవై మూడు సోమవారం రోజు శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. SIMHA RASI వారు ఈరోజు సమయస్ఫూర్తి మరియు ఏకాగ్రతతో ఉండవలసిన సమయమని చెప్పవచ్చు. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఉంటాయి. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. మీరు మీలోని కోపాన్ని తగ్గించుకుని ముందుకు సాగాలి. ముక్కుసూటిగా మాట్లాడడం వల్ల కొన్ని సమస్యలు రావచ్చు. ఉత్తర ద్వారం మీకు అనువైన మార్గంగా చెప్పవచ్చు. మీకు రావాల్సిన బాకీలు వసూలయ్యే సమయమని చెప్పవచ్చు. ఈరోజు మీ చేతులతో రుణాలు ఇవ్వడం సరైన సమయం కాదు. ఆస్తులు కొనుగోలు ప్రయత్నాలు ఉంటే ఈరోజు సరైన సమయం కాదు. తోటి ఉద్యోగులతో స్నేహభావంతో ముందుకు సాగండి. విద్యార్థులకు మంచి ప్రోత్సాహం లభిస్తుంది. ఈరోజు వ్యాపారపరంగా పెట్టుబడులు పెట్టడానికి అనుకూలమైన సమయంగా లేదు. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. ఈరోజు వివాహ ప్రయత్నం చేసేవారు నామమాత్రపు దినంగా చెప్పవచ్చు. వృధా ప్రయాణాలు ఎక్కువగా చేసే సమయమని చెప్పవచ్చు. తద్వారా అలసటకి గురవుతారు. వాహనాల మీద ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. కుటుంబ సభ్యుల గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. స్నేహితులు, బంధువులలో మంచి గుర్తింపు పొందుతారు. ఈ రాశివారు కలియుగ వెంకటేశ్వర స్వామిని, లక్ష్మీ గణపతిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.